ముదిరాజ్ ముద్రల ఐక్యత, ముద్రల ఐక్యత, ముద్రల ఐక్యత, జై ముదిరాజ్, ముద్రల ఐక్యత. కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో మన బీబీపేట పెద్దమ్మ టెంపుల్ వద్ద ఈరోజు ఇచ్చిన హామీల ప్రకారం బీసీ డీ నుంచి ఏలకు మార్చాలని మనకు జిల్లా నుంచి ఆదేశాలు ప్రకటనతో ఈరోజు బీబీపేటలో మనము ఈ పోస్టర్లను ఆవిష్కరణ చేయడం జరిగింది. కావున ఇచ్చిన హామీలను నిలబెట్ నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. కావున మాకు ఇచ్చిన అన్ని పనులు, పనిముట్లు మరియు ఇచ్చి ఇళ్ళ పొందుపరిచిన ప్రతి లైన్లో మాకు వచ్చే విధంగా మాకు రావాలని ప్రభుత్వాన్ని వేడుకుంటూ, మనం ముదిరాజులను చిన్న చూపు చూడకుండా ప్రతి ఒక్క దానికి మనకు చేపల పొత్తు కానీ, ఇంకా మనకు ఏదన్నా జాగలు కూడా మూడెకరాల జాగలు కూడా ప్రతి గ్రామాన కూడా కేటాయించాలి. ఎందుకంటే మనం చేసేదే మనకు మా చిప్పలకాయలు అవి జామకాయలు అమ్ముకునేది కాబట్టి ప్రతి గ్రామాన మూడెకరాల భూమిని కూడా ప్రభుత్వాన్ని కేటాయిస్తే దాంట్లో మనము ఖచ్చితంగా మనము పలా పండ్లు పలారాలు పెట్టుకొని మనము జీవిస్తాం. కాబట్టి ఆ ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని మాకు సహాయం చేయాలని కోరుతున్నాము. ముద్రల ఐక్యత.